సెప్టెంబర్ ఏడవ తేదీన వినాయక చవితి జరగనున్న విషయం తెలిసిందే. పండగ దగ్గర పడుతున్న నేపథ్యంలో ఇప్పటికే దేశవ్యాప్తంగా గణేష్ ఉత్సవాలకు సన్నాహాలు చేస్తున్నారు. వినాయక విగ్రహాల కొనుగోలు మొదలు పెడుతున్నారు. అయితే వినాయక ఉత్సవాలు నిర్వహించే సమయంలో విగ్రహాలకు, మండపాలకు బీమా చేయడం కూడా సర్వసాధారణమైన విషయం. అయితే ఓ గణేశుడికి ఏకంగా నాలుగు వందల కోట్ల బీమా చేశారు. వినాయక చవితి వేడుకలు అనగానే ముందుగా గుర్తొచ్చే వాటిలో ముంబై నగరం ప్రధానమైంది. దేశ ఆర్థిక రాజధాని ముంబైలో నిర్వహించే గణేష్ ఉత్సవాలు కన్నుల పండగగా జరుగుతుంటాయి. దేశంలోని అన్ని ప్రాంతాలకు చెందిన వారు వేడుకలు వీక్షించేందుకు ముంబై వెళ్తుంటారు. మరీ ముఖ్యంగా ముంబైలో కింగ్ సర్కిల్లో జీఎస్బీ సేవా మండల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసే జీఎస్బీ రాజా మండపానికి దేశవ్యాప్తంగా క్రేజ్ ఉంటుంది. దీనికి కారణం ఈ మండపం కోసం నిర్వాహకులు తీసుకునే ఇన్సూరెన్స్. ప్రతి ఏటా బీమా విషయమై వార్తల్లో నిలిచే ఈ మండపం ఇప్పుడు మరోసారి వార్తల్లోకెక్కింది. ఈసారి నిర్వాహకులు ఏకంగా నాలుగు వందల కోట్లకు ఇన్సూరెన్స్ చేశారు. గణేశుడి దర్శనం కోసం వచ్చే భక్తులు, వాలంటీర్లు, వంటవారు, సేవా సిబ్బంది, పార్కింగ్, సెక్యూరిటీ సిబ్బంది, స్టాల్ కార్మికులు బీమా వర్తిస్తుంది. ఇదిలా ఉంటే జీఎస్బీ సేవా మండల్ ఈ ఏడాది డెబ్బైవ వార్షికోత్సవాన్ని జరుపుకుంటుంది. ఈ క్రమంలోనే సెప్టెంబర్ ఐదవ తేదీన విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. ఇదిలా ఉంటే రెండు వేల ఇరవై మూడులో మూడు వందల అరవై కోట్లకు ఇన్సూరెన్స్ తీసుకోగా ఇప్పుడు మొత్తం నాలుగు వందల కోట్లకు పెరిగింది. ఐదు రోజుల పాటు జరిగే ఈ వేడుకలకు ప్రతిరోజు ఇరవై వేల మందికి పైగా భక్తులు దర్శనం కోసం వస్తారు. జీఎస్బీ మహాగణపతికి దాదాపు అరవై ఆరు కిలోల బంగారం ఆభరణాలు, మూడు వందల ఇరవై ఐదు కిలోల వెండి ఆభరణాలతో అలంకరిస్తారు.